హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. నేను వచ్చేసి హైదరాబాద్లో క్యాబ్ బిజినెస్ అనేది చేస్తుంటాను, క్యాబ్ డ్రైవింగ్ అనేది చేస్తుంటాను. పర్ డే మనకి ఎంత వస్తుంది అనేది మీకు యూట్యూబ్లో అనేది అప్డేట్ చేస్తుంటాను. ఓకే, మరి ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే 22 September Monday. ఈరోజు వచ్చేసి బిజినెస్ అనేది ఎలా ఉందో, ఎలా నడుస్తుంది అనేది చూద్దాం. మరి మనం సోమవారం కదా, ఇప్పుడు వచ్చేసి టైం వచ్చేసి 8:20 అవుతుంది. మనం ఇప్పుడు అనేది డ్యూటీ అనేది స్టార్ట్ చేద్దాం. డ్యూటీ అనేది స్టార్ట్ చేసి చూసుకుందాం బిజినెస్ ఎలా నడుస్తుందో, ఎంత వస్తుందో పర్ డే మనకి అనేది. ఓకే, మరి అయితే ఇప్పుడైతే ఓలా rapido రెండు అనేది స్టార్ట్ చేద్దాం. నా వెహికల్ వచ్చేసి Tata Zest 2016 model diesel vehicle. Okay, మరి అయితే ఇప్పుడైతే మనం డ్యూటీ అయితే స్టార్ట్ చేసేద్దాం. అంతకన్నా ముందు అయితే మీరైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి కూడా లైక్ చేయండి. ఈ వీడియో ఎవరికి యూజ్ అవుతుందంటే క్యాబ్ ఫీల్డ్లోకి ఎవరన్నా కొత్తగా రావాలి, క్యాబ్ తీసుకోవాలి, క్యాబ్ నడుపుకోవాలి హైదరాబాద్లో క్యాబ్ తీసుకొని అనుకున్న వాళ్ళకైతే వీడియో అయితే తప్పనిసరిగానే యూజ్ అవుతుంది. పర్ కిలోమీటర్ ఎంత ఇస్తుందా, పర్ డే మనకి ఎంత పడుతుందా, పర్ మంత్ ఎంత వస్తుందా, మనకి డీజిల్ బొంగ రోజుకి ఎంత మిగులుతుందా అని మీకు డ్యూటీ చేసి లైవ్లో అనేది చూపిస్తాను. ప్రతి రైడ్కి అప్డేట్ ఇస్తుంటాను మీకు, ఇప్పుడు ఇంత రైడ్లు అయినాయి, ఇంత అయింది అని. ఓకే, అయితే ఇప్పుడైతే డ్యూటీ అయితే స్టార్ట్ చేసేద్దాం. మీరు కూడా వీడియో కూడా స్కిప్ చేయకుండానే చూడండి, ఫుల్ క్లారిటీగానే చెప్తాను. ఏమైనా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి, ఖచ్చితంగానే రిప్లై ఇస్తాను మీకు. ఫస్ట్ అయితే మనం వచ్చేసి కిలోమీటర్ అనేది జీరో చేసుకుందాం. కిలోమీటర్ జీరో చేసుకున్నట్లయితే మనకైతే అర్థమవుతుంది ఎన్ని కిలోమీటర్లు పోయాము, ఎంత అమౌంట్ వచ్చింది అని మనకైతే అర్థమవుతుంది. కిలోమీటర్ అయితే జీరో చేసుకుందాం వెహికల్లో. ఓకే, సక్సెస్ఫుల్గా కిలోమీటర్ అయితే జీరో అయింది. ఇప్పుడు వచ్చేసి మనము ఓలా అనేది ఆన్ చేద్దాం. ఓకే, ఓలా అనేది ఆన్ చేశాను సక్సెస్ఫుల్గా. రైడ్ పడితే వెళ్ళిపోదాం. rapido కూడా ఆన్ చేసుకుందాం. రెండిట్లో ఏ దాంట్లో మంచి రైడ్ పడితే దాంట్లో నుంచనే వెళ్ళిపోదాం మనం. ఓకే, ఓలా rapido రెండు అనేది స్టార్ట్ చేసేసాను. చూద్దాం మరి ఈరోజు బిజినెస్ ఎలా ఉంటుందో. ఈరోజు మండే. ఇదిగోండి టైం చూసుకున్నట్లయితే 8:21 అవుతుంది, మండే September 22 date. rapido లో ఇన్సెంటివ్ పెడుతుండు, కానీ అది ఓన్లీ ఎయిర్పోర్ట్ ఇన్సెంటివ్, అది కూడా నైట్ 2 నైట్ టైం పెట్టిండు. ఇంకోటి వచ్చేసి ఈవినింగ్ పెట్టిండు. 2 రైడ్స్ ఎయిర్పోర్ట్ పికప్ తీసుకోవాలంట, ఎయిర్పోర్ట్వి 2 తీసుకుంటే 100 రూపీస్ ఇస్తాడంట. అవి 1 తీసుకుంటేకే దొరకదు, 2 యాడ్ నుంచి వస్తాయి మళ్ళీ. ఓకే, అయితే మనమైతే చూద్దాం మరి.
ఓకే, మరి ఏమన్నా రైడ్ ఏమన్నా పడితే మళ్ళీ అనే మీకు అప్డేట్ చేస్తాను. ప్రజెంట్ రైడ్స్ అయితే ఏం పడలేదు ఇంకా, చూద్దాం మరి, మనమైతే వెయిట్ చేద్దాం. రైడ్స్ ఏమైనా పడితే మీకు అనేది అప్డేట్ చేస్తాను. వీడియో కూడా మీరు స్కిప్ చేయకుండానే చూడండి. ఏ రైడ్ ఎక్కడి నుంచి ఎక్కడికి పడింది అని క్లారిటీగా చెప్తాను. బాగా యూజ్ అవుతుంది ఈ ఫీల్డ్లోకి రావాలి అనుకున్న వాళ్ళకి. అందరికీ డౌట్ ఉంటుంది కదా. పడ్డది Ameerpet 177 rupees, sorry 377 rupees 15 కిలోమీటర్స్కి. Okay మరి అయితే. ఓకే మరి అయితే అయిపోయాక మళ్ళీ అనేది మీకు అప్డేట్ చేస్తాను రైడ్ అయిపోయాక. హాయ్ హలో నమస్తే. మనకైతే ప్రజెంట్ వచ్చేసి 3 రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. 3 rapidoలోనే కంప్లీట్ అయినాయి. టైం చూసుకున్నట్లయితే 11:30 అవుతుంది. తిరిగిన కిలోమీటర్స్ 52 కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసాం. మైలేజ్ వచ్చేసి 15 ఇచ్చింది పర్ లీటర్కి. అమౌంట్ వచ్చేసి 1000 రూపీస్ వరకు అయితే అయ్యింది. చూపిస్తే చూడండి 3 రైడ్స్ అనేది. ఇదిగోండి టోటల్ వచ్చేసి 51 కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసాం. 52 కిలోమీటర్స్. ఒక రైడ్ పడినది వెళ్ళిపోయింది, వేరే వాళ్ళు యాక్సెప్ట్ చేసేసిండ్రు. 2 rides non AC, 1 ride AC. Traffic అయితే ఫుల్గా ఉంది ఈరోజు, చాలా దారుణంగా ఉంది. పికప్ వచ్చేసి 2.57 కిలోమీటర్స్, డ్రాప్ వచ్చేసి 15.6 కిలోమీటర్స్. ఇది జైబీర్ కాలనీ కొంపల్లి నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి అమీర్పేట్ డ్రాపు. దీనికి వచ్చేసి 15.6 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము, 54 మినిట్స్ పట్టింది. 381 రూపీస్ ఇచ్చిండు ఈ రైడ్కి. 24 రూపీస్ పర్ కిలోమీటర్ అనే పడింది మనకి. దాని తర్వాత నెక్స్ట్ రైడ్ వచ్చేసి ఈఎస్ఐ హాస్పిటల్ నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి Jeedimetla Shapur drop. 10.6 kilometres drop, 2.8 kilometres pickup. దీనికి వచ్చేసి 236 రూపీస్ ఇచ్చిండు 10.6 కిలోమీటర్స్కి. మనకు వచ్చేసి 22 రూపీస్ పర్ కిలోమీటర్ అనే పడింది. దాని తర్వాత రైడ్ వచ్చేసి 2 కిలోమీటర్స్ పికప్, డ్రాప్ వచ్చేసి 16.06 కిలోమీటర్స్ డ్రాప్. ఇది ఎక్కడి నుంచి అంటే శ్రీరామ్ నగర్ కాలనీ నుంచి పికప్, గాజుల రామారం పికప్, డ్రాప్ వచ్చేసి ఇది సికింద్రాబాద్ యశోద హాస్పిటల్ డ్రాప్. దీనికి వచ్చేసి 330 రూపీస్ అమౌంట్ వచ్చింది. 16 కిలోమీటర్స్కి 20 రూపీస్ పర్ కిలోమీటర్ అనే పడింది. 45 మినిట్స్ అయితే టైం పట్టింది మనకి ఈ రైడ్కి. టోటల్ వచ్చేసి 947 రూపాయలు అయింది 3 రైళ్ళకి కలిపి, 3 రైడ్స్ కలిపి.
ఓకే మరి అయితే చూద్దాం మరి నెక్స్ట్ రైడ్ కోసం అయితే వెయిట్ చేద్దాం. నెక్స్ట్ రైడ్ ఎప్పుడు పడితే అప్పుడు అనేది అప్డేట్ మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను. ఇప్పటికైతే మనకి 3 రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. ప్రజెంట్ నేను వచ్చేసి సికింద్రాబాద్ సైడ్ ఉన్నాను, సికింద్రాబాద్ మెట్రో స్టేషన్ సైడ్ ఉన్నాను, యశోద హాస్పిటల్ కాడ. ఓకే అయితే మళ్ళీ అనేది మీకు అప్డేట్ చేస్తాను. మళ్ళీ నెక్స్ట్ ఏమైనా రైడ్ పడితే కంప్లీట్ అయ్యాక మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను. హాయ్ హలో నమస్తే. ప్రజెంట్ టైం వచ్చేసి 7:20 అవుతుంది. ఇందాక మీకు అప్డేట్ చేశాను కదా ఆఫ్టర్నూను ఇది సికింద్రాబాద్ కాడ ఉన్నా అని. అక్కడైతే మనకు రైడ్స్ అయితే ఏం పడలేదు, వచ్చేసినాం మనము. వచ్చేసి మళ్ళీ 3:30కి లాగిన్ అయ్యాను. ఇప్పుడు వచ్చేసి 7:30 అవుతుంది. 3 అవర్స్ అయింది లాగిన్ అయ్యి. ప్రజెంట్ 2000 చేంజ్ అయితే అయ్యింది. చూపిస్తే చూడండి, మొత్తం తిరిగి 116 కిలోమీటర్లు తిరిగాం. మైలేజ్ వచ్చేసి మరీ చాలా తగ్గిపోయింది, 13.8 ఇచ్చింది పర్ లీటర్కి. ఎందుకంటే వర్షం ఫుల్గా పడుతుంది, ట్రాఫిక్ ఎక్కువ ఉంది, ఏసీ ఆన్లో ఉంచిన అందుకు మైలేజ్ అయితే తగ్గింది. చూపిస్తా చూడండి మొత్తం ఈరోజు ప్రాఫిట్ ఎంత, ఎన్ని రైళ్ళు అయినాయి మొత్తం చూసుకుందాం. మార్నింగ్ వచ్చేసి rapido కొట్టాను, ఈవినింగ్ వచ్చేసి ఓలా కొట్టాను. ఇదిగోండి టోటల్ వచ్చేసి 116 కిలోమీటర్లు తిరిగాము. మైలేజ్ వచ్చేసి 13.8 పర్ లీటర్ అనేది ఇచ్చింది. rapido లో మనము ఏం కొట్టలేదు, మార్నింగ్ కొట్టిందే, ఈవినింగ్ అయితే ఏం కొట్టలేదు. చూపిస్తా చూడండి, ఇదిగోండి 977 రూపాయలు మార్నింగ్ది. ఒక రైడ్ అయితే క్యాన్సిల్ అయింది, 30 రూపీస్ క్యాన్సిలేషన్ ఫీజు వచ్చినాయి, దాంతో కలిసి 977. నెక్స్ట్ ఓలాలో కొట్టాము. ఓలాలో 3 రైడ్స్ 4 1 3 రైడ్స్ ఏమో చేసాము. 3 రైడ్స్ చేసాము, 1200 అయింది, 1173 రూపీస్. ఇదిగోండి ఫస్ట్ రైడ్ వచ్చేసి 3:46కి, 3:30కి లాగిన్ చేశాను, 3:46కి రైడ్ పడింది పావు గంట అయినాక. బొల్లారం నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి హుస్సేన్ సాగర్ కాలనీ బేగంపేట, ఇది సోమాజిగూడ కాడ డ్రాపు. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 468 రూపీస్, దాంట్లో జిఎస్టీ వచ్చేసి 22 రూపీస్ కట్ చేసుకుని ఇన్సూరెన్స్ 3 రూపీస్ కట్ చేసిండు. మనకు వచ్చేసి 443 రూపీస్ ఇచ్చిండు. 16.2 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము, 1 అవర్ 3 మినిట్స్ టైం పట్టింది. ఫస్ట్ అయితే మనం లాగిన్ చేసేటప్పుడు వర్షం పడలేదు, సగం దూరం పోయాక వర్షం అనేది స్టార్ట్ అయింది, ఇంకా ఇప్పటికీ పడతానే ఉంది. దాని తర్వాత 2 రైడ్స్ అయితే క్యాన్సిల్ అయినాయి, యాక్సెప్ట్ చేసినా క్యాన్సిల్ అయినాయి. దాని తర్వాత వచ్చేసి పంజాగుట్ట నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ డ్రాపు. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 405 రూపీస్, దాంట్లో జిఎస్టీ వచ్చేసి 19 రూపీస్ అయితే కట్ చేసిండు. మనకు వచ్చేసి 385 రూపీస్ ఇచ్చిండు 7 కిలోమీటర్స్కి. 27 మినిట్స్ అయితే టైం పట్టింది ఈ రైడ్కి. ఈ రైడ్కి అయితే కొంచెం బాగానే ఇచ్చింది అమౌంట్. దాని తర్వాత రైడ్ వచ్చేసి కాలాసిగూడ సర్కిల్ నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి బొల్లారం రత్నా కాలనీ డ్రాప్. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 365 రూపీస్. దాంట్లో జిఎస్టీ వచ్చేసి 17 రూపీస్ కట్ చేసుకుంటే ఇన్సూరెన్స్ 3 రూపీస్ కట్ చేసిండు. మనకు వచ్చేసి 344 రూపీస్ ఇచ్చిండు. 11.8 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 59 మినిట్స్ అయితే టైం పట్టింది మనకి రైడ్లో. టోటల్ వచ్చేసి 1173 రూపాయలు అయింది. 1173 మైనస్ ప్లస్ ఓలాలో అది, rapidoలో వచ్చేసి 977, 977. టోటల్ వచ్చేసి 2150 రూపాయలు. ఇప్పుడు మైలేజ్ ఎంత, డీజిల్ ఎంత తాగిందో చూస్తాము. 117 పాయింట్ 116.10, 116.7 డివైడెడ్ బై 13.6 కొడితే 858 రూపాయలు అనేది డీజిల్ తాగింది మనకి. మైనస్ 858 అంటే ఈరోజు మనకు ప్రాఫిట్ వచ్చేసి 1300 ప్రాఫిట్, 10 రూపాయలు తక్కువ. దీంట్లో నుంచి వచ్చేసి 150 రూపీస్ రీఛార్జ్ చేశాను కదా, అదొకటి 150 మైనస్ చేయాలి. చేస్తే ఈరోజు మనకు ప్రాఫిట్ వచ్చేసి 1142. టోటల్ రైడ్స్ వచ్చేసి ఓలాలో 3 రైడ్స్ చేశాను, rapidoలో 3 రైడ్స్. ఈరోజు 6 రైడ్స్ అనేవి కంప్లీట్ చేశాను. 1000 రూపీస్ అయితే ప్రాఫిట్ వచ్చింది మనకి. ఇంతే. ఇంకా ఈరోజు డ్యూటీ 7:30 అయింది. ఈవినింగ్ 3 అవర్స్ లాగిన్ అయ్యాను. మార్నింగ్ 8కి లాగిన్ అయ్యాను, 1 వరకు ఉన్నాను. 1 సారీ 12 వరకేమో. 4 hours morning, evening 3 hours, 7 hours అనే డ్యూటీ చేస్తే మనకు అనేది 1000 రూపీస్ అనే ప్రాఫిట్ వచ్చింది. అది కూడా ఈరోజు వర్షం పడినది కాబట్టి మైలేజ్ చాలా డౌన్ అయింది. మైలేజ్ డౌన్ అయినందుకు అమౌంట్ కూడా కొంచెం ఎక్కువే ఇచ్చిండు, వర్షం పడుతుంది కాబట్టి దానికి దీనికి సరిపోయింది. ఇది ఇంకా ఈరోజు అయితే ఉన్న 12,000 రూపాయలు అయితే ప్రాఫిట్. ఈరోజు డ్యూటీ అయితే ఇది. అందరూ మెసేజ్ చేస్తున్నారు కారు ఏ కారు తీసుకోవాలి, ఏ కారు తీసుకోవాలా వద్దా అని. వీడియోస్ చూడండి, స్కిప్ చేయకుండానే చూడండి. డైలీ మీకు ఇలాగే అప్డేట్ ఇస్తుంటాను. మీకు అప్డేట్ ఇచ్చాక మీరే ఆలోచించుకోండి, అమౌంట్ నాకు సరిపోతాయి, నాకు పర్లేదు, ఏం లేవు అప్పులు, సరిపోతే నాకు రోజుకు 1000 రూపాయలు మిగిలిన చాలు అనుకుంటే తీసుకోండి. లేదు నాకు సరిపోవు అంటే వద్దు. నేను ఎవరికైతే ఎంకరేజ్ చేద్దామని వీడియోస్ తీయట్లేదు, అట్లే డికరేజ్ చేద్దాం తగ్గి వద్దు అని చెప్దామని వీడియోలు తీయట్లేదు. నా వీడియోస్ అయితే చూడండి, ఫుల్ క్లారిటీగా వచ్చిన టైమింగ్తో సహా మీకు చూపిస్తున్నాను. వీడియోస్ అయితే చూడండి. చూసిన తర్వాత మీకు అమౌంట్ ఓకే, నాకు రోజుకి ఇంత వచ్చినా పర్లేదు అనుకున్నట్లయితే తీసుకోండి. లేదు నాకు ఇంత సరిపోవు అంటే వద్దు, అది మీ ఇష్టం, మీకే వదిలేస్తున్నా. ఎవరినైతే తీసుకోవద్దు అని నేను చెప్పట్లే, తీసుకోండి అని నేను చెప్పట్లే. వీడియోస్ అయితే చూడండి, నచ్చితే తీసుకోండి, రాండి ఫీల్డ్లోకి. లేదు రిస్క్ ఎక్కువ నాకు సరిపోవు అంటే వద్దు.
ఓకే అయితే ఉన్న ఈరోజు అయితే ఇది 1000 రూపాయలు మిగిలింది చాలు ఇంకా ఈరోజుకి. సారీ, 1100 మిగిలింది ఈరోజు. చూద్దాం ఇంకా రేపు అనేది చూసి ఎంత అవుతుందో రేపు చూద్దాం అన్న రేపటి సంగతి. ఓకే మరి నా వీడియో కానీ నచ్చినట్లయితే వీడియో కానీ లైక్ చేయండి, ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. షేర్ చేసినట్లయితే వాళ్ళ కాడి నుంచి మీకు సపోర్ట్ వస్తుంది, వాళ్ళ కాడి నుంచి మీకు సజెషన్ వస్తుంది, తీసుకోవాలా చేసుకోవాలా వద్దా అనేది అది చెప్తున్నాను. ఓకే మరి అయితే మరి బాయ్ అందరికీ, గుడ్ నైట్. రేపు కలుద్దాం రేపటి వీడియోలో.